Welcome to Bhushan sir classes. ఈరోజు మనం ఈ వీడియోలో అభ్యర్థులు ఆ ప్రొవిజనల్ మార్క్స్ లిస్టులో ఉన్నట్టయితే ఆ తర్వాత చేయవలసిన పోస్ట్ ఆఫ్ ప్రిఫరెన్స్ కోసం అసలు ఈ ఐదు వందల అరవై మూడు పోస్టులో కేటగిరీ వారీగా ఏ విధంగా ఉన్నాయి, మల్టీ జోన్ వారీగా ఏ విధంగా ఉన్నాయి చర్చించబోతున్నాం. మొదటిసారి నా వీడియోని వీక్షిస్తున్నట్లయితే వెంటనే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ గమనిస్తే మల్టీ జోన్ వన్కు సంబంధించిన పోస్టుల వివరణ ఇక్కడ చర్చించబోతున్నాం. అసలు మల్టీ జోన్ అంటే ఏంటి, ఎన్ని జోన్లు అందులో ప్రధానంగా ఉన్నాయి అంటే నాలుగు జోన్లు అందులో ప్రధానంగా ఉండడం జరిగింది. అంటే మనకు కాళేశ్వరం, రాజన్న సిరిసిల్ల, భద్రాద్రి, బాసర అనే నాలుగు జోన్లు అందులో ప్రధానంగా ఉండడం జరుగుతుంది. ఈ నాలుగు జోన్లను కలిపే మనం ఏమంటున్నాం, ఇక్కడ మల్టీ జోన్ వన్ అంటున్నాం. ఇందులో మనకి రెండు వందల యాభై ఎనిమిది పోస్టులు మనకి మొత్తం ఐదు వందల అరవై మూడు పోస్టులలో అలకేట్ చేయబడడం జరిగింది. ఇవి వర్గాల వారీగా ఏ విధంగా ఉన్నాయి అంటే open, E W S, B C, S C, S T వర్గాల వారీగా ఏ విధంగా ఉన్నాయి గమనిస్తే ఇక్కడ డీసీలు గమనించండి, డిప్యూటీ కలెక్టర్లు గమనిస్తే మొత్తం ఐదు వందల అరవై మూడులో నలభై ఐదు పోస్టులు ఉన్నాయి. అందులో ఇరవై మూడు ఇరవై పోస్టులు మనకి మల్టీ జోన్ వన్కు రావడం జరుగుతుంది. ఇది కేటగిరీ వారీగా ఏ విధంగా ఉంది గమనిస్తే ఓపెన్ కేటగిరీలో మనకు ఆరు ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్లో రెండు ఉన్నాయి, బీసీఏకు రెండు ఉన్నాయి, బీసీబీకి ఒకటి ఉంది, బీసీసీకి ఒకటి ఉంది, బీసీడీకి ఒకటి ఉంది, బీసీఈకి ఒకటి ఉంది, ఎస్సీకి మూడు ఉన్నాయి, ఎస్టీకి రెండు ఉన్నాయి. అదేవిధంగా విహెచ్ కేటగిరీకి అంటున్నాం, వివిధ రకాల పిహెచ్ కేటగిరీలో విహెచ్ ఒకటి, విజువల్లీ హ్యాండిక్యాప్డ్ అంటున్నాం, వీళ్ళకి ఒకటి కేటాయించబడడం జరిగింది. అదేవిధంగా డిఎస్పీని గమనిస్తే మొత్తం నూట పదిహేను పోస్టులలో యాభై రెండు పోస్టులు మల్టీ జోన్ వన్కి కేటాయించబడ్డాయి. ఇందులో ఓపెన్లో పంతొమ్మిది ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్లో ఐదు ఉన్నాయి, బీసీఏలో నాలుగు ఉన్నాయి, బీసీబీకి నాలుగు ఉన్నాయి, బీసీసీకి ఒకటి ఉంది, బీసీడీకి మూడు ఉండడం జరిగింది, బీసీఈకి రెండు ఉన్నాయి, ఎస్సీకి ఎనిమిది ఉన్నాయి, ఎస్టీకి ఐదు ఉన్నాయి. అదేవిధంగా స్పోర్ట్స్ కేటగిరీకి సంబంధించిన ఒక పోస్ట్ అలకేట్ చేయబడడం జరిగింది. అదేవిధంగా గమనిస్తే సిటీఓ మొత్తం నలభై ఎనిమిది ఉంటే అందులో పన్నెండు మనకు మల్టీ జోన్ వన్కి రావడం జరిగింది. ఇందులో ఓపెన్లో ఐదు ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్ ఒకటి ఉంది, బీసీఏకి ఒకటి ఉంది, బీసీబీకి ఒకటి ఉంది, బీసీసీకి లేవు, బీసీడీకి లేవు, బీసీఈకి లేవు, ఎస్సీకి రెండు ఉన్నాయి, ఎస్టీకి ఒకటి ఉండడం జరిగింది. అదేవిధంగా ఓహెచ్ కేటగిరీ, పిహెచ్లో మరో రకమైన ఓహెచ్ కేటగిరీకి మనకి ఒకటి అలకేట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఏఈఎస్ అంటున్నాం, ఎక్సైజ్ సూపరింటెండెంట్ అంటున్నాం. ఇక్కడ గమనిస్తే మొత్తం ముప్పైలో పదకొండు మనకి మల్టీ జోన్ వన్కు కేటాయించబడ్డాయి. ఇందులో ఓపెన్లో ఐదు ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్ ఒకటి ఉంది, బీసీఏ ఒకటి ఉంది, బీసీబీ ఒకటి ఉంది, బీసీసీ లేవు, బీసీడీ లేవు, బీసీఈ లేవు, ఎస్సీకి రెండు ఉన్నాయి, ఎస్టీకి ఒకటి కేటాయించబడడం జరిగింది. అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గమనిస్తే ఈ మొత్తంగా అత్యధికంగా మనకు మల్టీ జోన్ టూలోనే కనబడతాయి. కేవలం మల్టీ జోన్ వన్లో మూడు మాత్రమే ఉన్నాయి. మొత్తం నలభై ఒక్క పోస్టులలో మూడు మాత్రమే మల్టీ జోన్ వన్కి కేటాయించబడ్డాయి. అందులో రెండు మనకు ఓపెన్లో ఉన్నాయి. అదేవిధంగా ఎస్సీ వర్గానికి ఒకటి కేటాయించబడడం జరిగింది. ఏటీఓ అంటున్నాం, ట్రెజరీ డిపార్ట్మెంట్కు సంబంధించి మొత్తం ముప్పై ఎనిమిదిలో ఇరవై అనేవి మనకు మల్టీ జోన్ వన్కి కేటాయించబడ్డాయి. ఇందులో ఏడు ఓపెన్లో ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్ రెండు ఉన్నాయి, బీసీఏ ఒకటి ఉంది, బీసీబీ ఒకటి ఉంది, బీసీసీ ఒకటి ఉంది, బీసీడీ ఒకటి ఉంది, బీసీఈ ఒకటి ఉంది, ఎస్సీకి మూడు ఉన్నాయి, అదేవిధంగా ఎస్టీకి రెండు ఉన్నాయి.
అదేవిధంగా మనకి విహెచ్ కేటగిరీకి ఒకటి కేటాయించబడడం జరిగింది. ఎంపీడీఓలు గమనిస్తే మొత్తం నూట నలభై అత్యధికంగా ఉన్న పోస్టులు ఇవే. ఇందులో ఎనభై మూడు పోస్టులు మల్టీ జోన్ వన్లో ఉన్నాయి. అంటే అత్యధికంగా పోస్టులు మనకి మల్టీ జోన్ వన్లోనే కనబడుతున్నాయి. ఇందులో ఇరవై ఏడు ఓపెన్లో ఉన్నాయి, ఎనిమిది ఈడబ్ల్యూఎస్లో ఉన్నాయి, బీసీఏకి ఏడు ఉన్నాయి, బీసీబీకి ఆరు ఉన్నాయి, బీసీసీకి ఒకటి ఉంది, బీసీడీకి ఐదు ఉంది, బీసీఈకి మూడు ఉన్నాయి. అదేవిధంగా ఎస్సీ వర్గాలకు పన్నెండు, ఎస్టీ వర్గాలకు ఏడు, అదేవిధంగా పిహెచ్ కేటగిరీలో నాలుగు వర్గాలకు ఒక్కొక్కటి కేటాయించబడ్డాయి. ఇక్కడ విహెచ్ కేటగిరీకి ఒకటి, హెచ్హెచ్ కేటగిరీకి ఒకటి, ఓహెచ్ కేటగిరీకి ఒకటి, అదేవిధంగా మనకి స్పోర్ట్స్ కేటగిరీలో ఒక పోస్ట్ అనేది అలొకేట్ చేయబడడం జరిగింది. అదేవిధంగా ఏఏఓ అంటాం, ఆడిట్ ఆఫీసర్ అంటున్నాం. ఇక్కడ నలభై ఒక్క పోస్టులలో ఇరవై నాలుగు మల్టీ జోన్ వన్కి కేటాయించబడ్డాయి. ఇందులో ఓపెన్లో ఎనిమిది, ఈడబ్ల్యూఎస్ రెండు, బీసీఏ రెండు, బీసీబీ ఒకటి, బీసీసీ ఒకటి, అదేవిధంగా బీసీడీ ఒకటి ఉంటున్నాయి, బీసీఈ ఒకటి ఉన్నాయి. ఎస్సీ వర్గాలకు నాలుగు, ఎస్టీ వర్గాలకు రెండుతో పాటుగా పిహెచ్ కేటగిరీలో రెండు కేటగిరీలకు కనబడుతున్నాయి. విహెచ్ కేటగిరీకి ఒకటి, హెచ్హెచ్ కేటగిరీకి ఉండడం జరుగుతుంది, ఒకటి ఉండడం జరిగింది. ఇలా మొత్తం రెండు వందల యాభై ఎనిమిది పోస్టులు మల్టీ జోన్ వన్కి ఇవ్వడం జరిగింది. సో ఈ వీడియో యొక్క ఉద్దేశం ఏంటి అంటే, మీకు ప్రొవిజనల్ మార్కులు వచ్చిన తర్వాత మీ కేటగిరీ వారీగా, మీ జోన్, మీ మల్టీ జోన్ వారీగా చూసుకున్నట్లయితే ఆర్డర్ ఆఫ్ ప్రిఫరెన్స్ ఇచ్చే సందర్భంలో కొంత దోహదపడే అవకాశం ఉంది. చివరగా చిన్న announcement, Bhushan sir classes app నందు మనకి వివిధ రకాల కోర్సులు, ముఖ్యంగా target group one, target group one, group two, target group త్రీతో పాటుగా target general studies, general studies సంబంధించిన అన్ని సబ్జెక్టులు పీడిఎఫ్లు మీకు అందుబాటులో ఉన్నాయి. ఆర్ఆర్బి, అదేవిధంగా హైకోర్టు జాబ్కి సంబంధించిన ప్రత్యేకమైన కోర్సులు మీకు అందుబాటులో కల కల కలిగి ఉన్నాయి. దీనికి సంబంధించి వెంటనే యాప్ స్టోర్లోకి వెళ్ళి భూషణ్ సార్ క్లాసెస్ యాప్ని డౌన్లోడ్ చేసుకోగలరు. Thank you.